ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులర ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో 17వ శ్లోకంలో ఉన్నాం. అందులో సరే శ్లోకం ఒకసారి అందాం. వాసో న సంగః సహ కైర్విధేయో మూర్ఖైశ్చ నీచైశ్చ ఖలైశ్చ పాపైః ముముక్షుణా కిం త్వరితం విధేయం సత్సంగతి నిర్మమత ఈశభక్తి. ఇది ఇందులో సత్సంగతి, నిర్మమత, ఈశభక్తి ఇవి మూడు ముముక్షువు త్వరితగతిన విధేయుడై చేయాలి. త్వరితగతిన చేయాలి. తలకు నిప్పంటుకుంటే ఏం చేయాలి? నీళ్ల కోసం పరిగెత్తంగా. నిప్పంటుకునింది, తలకు నిప్పంటుకునింది. తలకు నిప్పంటుకుంటే ముందు అది ఆర్పుకోవాలిగా. ఆర్పుకునే దానికోసమని ఎక్కడ నీళ్లున్నాయా అని దానికోసం పరిగెత్తుతాం.
నీళ్లు కనిపించిన వెంటనే ఎత్తి పోసుకుంటాం, పోసుకోవాలి. ఇప్పుడు నిప్పు పడితే సంచి పట్ట లేపి ఆర్పేది ఇట్లా చేయకూడదు. శరీరానికి నిప్పు పడిందని అనుకోండి, నీళ్లు పోయల్లా. నీళ్లు పోస్తే బొబ్బలు వస్తాయి, బొబ్బలు రావల్లా, బొబ్బలు రావల్లా. బొబ్బలు వస్తే ఏమవుతుంది తెలుసా? శరీరములో ఈ వేడి లోపలికి దిగదు. నిప్పు అంటుకునింది కదా, నిప్పు అంటుకున్నప్పుడు ఆ నిప్పు యొక్క ప్రభావం ఏమవుతుంది? మామూలుగా ఈ కండరము మీరు అక్కడ చూస్తూ ఉంటారు, ఈ కండరాన్ని ఒకదానికి కమ్మితో కుచ్చి అగ్గిలో పెట్టి ఇట్లా కాలుస్తూ ఉంటారు. చూసినారు ఎప్పుడన్నా? రోడ్లో ఎప్పుడు చూడలేదా? చూసినారు. అది కాలిస్తే ఏమవుతుంది? కాలుతుంది. కాలి లోపలికి ఏమవుతుంది? లోపలిది ఉడుకుతుంది, లోపలికి ఉడుకుతుంది,
ఉడుకుతుంది.
లోపలిది ఉడుకుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే అగ్ని పడినప్పుడు అగ్ని యొక్క ప్రభావము నీకు పైన వేడెక్కుతుంది. ఫస్ట్ పైన వేడ ఏమవుతుంది? అది అక్కడి నుంచి పైనుంచి కాలుకొని లోపలికి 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 ఆ వేడి దిగుతుంది.
పోతుంది.
వేడి దిగి లోపల ఉండేది కాలుతుంది, ఉడుకుతుంది లోపలిది. ఇప్పుడు బోండాలు వేస్తారండి, బోండాలు నూనెలో వేశారు. నూనెలో వేస్తే ఇప్పుడు పైన ఏమవుతుంది? పైన ఇప్పుడు దాన్ని సక్రమంగా కాల్చలేదు అనుకోండి, పైన నల్లగా వచ్చేస్తుంది.
ఇంకెందుకు స్వామి, గుంత పొంగనాలు పెనంలో పోస్తారు. పోస్తే మీరు చెప్పినట్లు పైనంతా తొలిగా వేడవుతుంది, గట్టి అవుతుంది, మళ్ళీ లోపల ఉడుకుతుంది. ఉండే పిండి
దాన్ని ఇప్పుడు మనం ఇట్లా ఇలాగన తుంచితే
లోపల చాలా వేడిగా ఉంటుంది.
లోపల వేడిగా ఉంటుందిగా. అంటే ఇప్పుడు ఏంటి, పైన ఉండేటువంటిది లోపలికి వేడి దిగింది, లోపలికి అవునా కదా, లోపలికి వేడి దిగింది. ఇప్పుడు అది ఆ లోపల వేడి ఉందిగా, కానీ మనం లోపల వేడి ఉంటుందనుకుంటున్నామో ఉండదని అనుకుంటున్నామా అంటే మనం బాగా తెలుస్తానే ఉందిగా, లోపలికి వేడి దిగింది. అదేవిధంగానే మన పైన కన్నా పడినటువంటిది ఏమవుతుందంటే అది లోపలికి దిగుతుంది, వేడి లోపలికి దిగి లోపల ఉండేటువంటి కణములను చంపేస్తుంది. వేడెక్కడ మనంటే ఏమంటే అది చనిపోవడం, ఆ కండరము చనిపోతుంది. అందుకని వెంటనే నీళ్లు పోస్తే ఏమవుతుందంటే ఆ వేడి ఏమవుతుంది, లోపలికి పోకుండా పైకి వచ్చేస్తుంది.
లోపలికి పోకుండా పైకి వస్తుంది. అందువలన నీళ్లు పోయాల్సి వస్తుంది. అంటే ఇది తెలిసిన వాళ్ళు చేసే పని. తెలిసిన వాళ్ళు ఇట్లా చేస్తారు, తెలియని వాళ్ళు ఇప్పుడు సంచి పట్టేసి మూసి పెడతారు, ఆరిపోవాలి ఆరిపోవాలా అని. తెలుసా మీకు? సంచి పట్టనో ఏదో గుడ్డలో వేసి అది ఆరిపోవాలని మూస్తారు. అది ఆరింది, పైన ఆరింది, కానీ ఆ వేడేమవుతుంది? వేడి లోపలికి దిగుతుంది. లోపలికి దిగితే లోపల ఉండే కండరం, లోపల కండరం చనిపోతుంది. వాడు తొందరగా మళ్ళా రికవరీ కావడం అనేది చాలా లేట్ అయిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది, చాలా కష్టం కూడా అవుతుంది. అదే విధముగా ఇప్పుడు మనం బయట ఉన్న విషయాలు, ఈ బయట ఉండే విషయాలు ఏమవుతున్నాయంటే మన మీద వచ్చి పడుతున్నాయి. కనిపిస్తున్నాయి లేదా మనకు విషయాలు? బయట ఉండే విషయాలు కనిపిస్తున్నాయి, కనిపించేవి ఏమవుతున్నాయి? అంతవరకే ఉన్నాయా?
మనసులోకి వస్తాను,
అవి వచ్చి మనసులోకి వచ్చి మళ్ళా మనసులో ఏమవుతున్నాయి?
శిష్ట చేసుకుంటాం.
అవి తిష్టేసుకుంటున్నాయా? మనం వాటిని ఎత్తిపెట్టుకుంటున్నామా? మనము ఎత్తి పెట్టినాము, మనము ఎత్తి పెట్టినాము. ఇప్పుడు చూడండి, ఆ అగ్ని యొక్క ప్రభావం ఏం చేసింది? కండరాన్ని కాల్చేసింది. కండరాన్ని కాల్చేసి అది లోపలికంటూ వెళ్ళి ఆ కండరము పనికి రాకుండా అయిపోతుంది. అందువలన నరములు కూడా కాలిపోయి, నరములు కూడా పని చేయకుండా అయిపోయి, పిసపిస అయిపోయి, రక్త ప్రసారణ తగ్గిపోయి, గుండె పని చేస్తూ ఉన్నా కూడా పోక, రక్తం పోక వాడు చనిపోతాడు. అది శరీరానికి సంబంధించి అక్కడ జరుగుతుంది. ఇప్పుడు ఇది చూడు, విషయాలు వచ్చినాయి, విషయాలు వచ్చి లోపలికి పోయి పడిపోయినాయి. ఇప్పుడు ఇవి ఈ వాసనలు, దాన్ని ఏమంటారు? వాసనలు లోపల ఎత్తిపెట్టున్నాం చూడండి, ఇవన్నీ ఏంటివి? వాసనలు. ఈ వాసనలు పోవు. ఆ వాసనలు పోగొట్టాలంటే భగవద్గీతలో యథైథాంసి సమిద్ధోగ్నిర్భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా, 4వ అధ్యాయం. అగ్నిలో వేసినటువంటి కట్టెలు ఏ విధంగా అయితే కాలిపోతాయో, జ్ఞానాగ్నిలో వేసిన కర్మలు అన్నీ కాలిపోతాయి. ఏమండి, బయట ఉండేటువంటి దాన్ని అంతటినీ కాల్చడానికి అగ్ని సరిపోతుంది.
బయట ఉండేదాన్ని అంతా కాల్చేదానికి నువ్వు అగ్ని పెడితే కాల్చేయచ్చు, నువ్వు దేనినైనా సరే కాల్చేయచ్చు. నీ సంస్కారాలు ఉన్నాయి, వాసనలు ఇవి ఉన్నాయి కదా మన వాసనలు. ఈ వాసనలు ఆ అగ్ని కాల్చగలుగుతుందా? ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒకదాన్ని కట్టెనో ఏదో ఒకటి వేసినామని అనుకోండి, కాలిపోతుంది, కాలిపోయి బూడిదైపోతుంది, బూడిదైపోయింది. ఇప్పుడు ఈ వాసనలు ఉన్నాయే, ఈ వాసనలు కాలిపోతాయా? అగ్నిలో పోయి కూర్చున్నాం అనుకోండి మనం. మండనమిశ్రుడు పూర్వమీమాంస పక్షంలో ఉండేటువంటి మహా గొప్పవాడు. ఆయన చితాగ్ని అంటే చుట్టూ కట్టెలు పెట్టుకొని తను ఇట్లా ధ్యానంలో కూర్చొని అగ్ని పెట్టుకొని తన శరీరాన్ని విడిచిపెట్టాడు. అది వాళ్ళకి సంబంధించినటువంటి అదొక ఇది కర్మఠులుగా ఉండేవాళ్ళు, కర్మఠులుగా ఉండే వాళ్ళకు అగ్నియే దైవం. అగ్నిద్విజాతీనాం మునీనాం హృది దైవతం. ఈ కర్మ చేసేటువంటి వాళ్ళకి యజ్ఞం చేస్తారు చూడు, యజ్ఞం చేసేవాళ్ళు దేవస్థానానికి రావాల్సిన పని లేదు, రారు కూడా వాళ్ళు. పూర్వమీమాంసవాదులను ఉన్నారు. పూర్వమీమాంసవాదులు అంటే వాళ్ళు యజ్ఞం చేయుట, యజ్ఞం చేసి భగవంతుణ్ణి ఆరాధించుట. నువ్వు విగ్రహం ఇవన్నీ పెట్టి, విగ్రహాన్ని పెట్టి నువ్వు నైవేద్యం ఇచ్చి ప్రసాదం ఇచ్చినా వాళ్ళకి అది అవసరం కూడా లేదు. వాళ్ళు గుడికి కూడా రావాల్సిన పని లేదు, రారు కూడా. మీరు బలవంతం చేసి పిలిచినా కూడా మాకు మా భగవంతుడు ఇతనే. ఎవరు? అగ్నిదేవుడు. అందువలన శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కూడా ఆ అగ్నిలోనే వాళ్ళు తన శరీరాన్ని విడిచిపెడతారు. మునులకి హృదయమే భగవంతుని యొక్క స్థానం. చూడండి ఎట్లా ఉందో. కాబట్టి ఇప్పుడు జ్ఞానాగ్ని వాళ్ళకేమి, వాళ్ళు అగ్నిలో దేవుడిని వాళ్ళు చూస్తున్నారు. మునులు హృదయమే భగవంతుని యొక్క స్థానం. భగవంతుణ్ణి తీసుకొస్తే అప్పుడేమవుతుంది, లోపల ఉండే సంస్కారాలన్నీ అక్కడ కాలిపోతాయి. యథైథాంసి సమిద్ధోగ్నిర్భస్మసాత్ కురుతేర్జున. జ్ఞానాగ్ని రావల్ల. జ్ఞానాగ్ని వస్తే లోపల ఉండే సంస్కారాలన్నీ పోతాయి. మరి ఆ జ్ఞానాగ్ని ఎట్లా వచ్చేది?
జ్ఞానాగ్ని వస్తే కదా, జ్ఞానాగ్నిలో కదా కాలుతాయి అవి. ఏవి? లోపలుండే సంస్కారాలు, వాసనలు. ఆ జ్ఞానాగ్ని అంటే ఆ జ్ఞానాగ్నిని గురించి తెలుసుకోవాలంటే అది ఆత్మజ్ఞానము చేత సాధ్యమవుతుంది. ఆత్మజ్ఞానము చేత. ఆత్మజ్ఞానము ఎక్కడ విచారణ చేయబడుతుంది? ఆత్మజ్ఞానం ఏమన్నా దొరుకుతుందా మీకు? ఆత్మజ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? సత్సంగములో దొరుకుతుంది. ఆత్మజ్ఞానము సత్సంగములో దొరుకుతుంది. సత్ సంగం. సత్ సత్ అంటే ఉన్నది, ఉన్నది, ఉండుట. సత్ చిత్ ఆనందము, మూడున్నాయిగా. సత్ సత్ అనంటే ఏమి అనంటే సర్వ విషయ విశిష్ట ఉపహిత చైతన్యం ఇక్కడ సత్ వాచ్యార్థం. విషయ లేకుంటే వృత్తి విషయ విశిష్ట చైతన్యం సత్. విషయ ఉపహిత చైతన్యం సత్ లక్ష్యార్థం. ఏమంటే వాచ్యార్థము లక్ష్యార్థము రెండు ఉన్నాయి. వాచ్యార్థము లక్ష్యార్థం అంటే ఏమన్నా తెలుసా? తెలియదు. ఇప్పుడు వాచ్యార్థము, వాచ్యార్థం అన్నామని అనుకోండి. వాచ్యార్థం అంటే ఏంటంటే నువ్వు డైరెక్ట్గా ఒకటి మాట్లాడతావు, కృష్ణ అన్నావు, కృష్ణ అన్నావు. ఇప్పుడు ఎవరిని పిలిచినావు? కృష్ణుని పిలిచినావు. ఆ కృష్ణుడు ఎవరు? నేనంటే ఇప్పుడు వినేదానికి ఎట్లుంది? కృష్ణ. ద్రౌపదీదేవి ఎవరిని పిలిచింది? కృష్ణ అని పిలిచింది. కృష్ణ అని పిలిస్తే ఏ కృష్ణుడు వచ్చినాడు? ఆత్మస్వరూపుడైన కృష్ణుడు వచ్చాడా? ఫస్ట్లోనే పిలిస్తే వచ్చినాడా?
రాలేదు.
ఎందుకు రాలేదు?
మనస్ఫూర్తిగా
ఆహా, ఆ అమ్మగారి భావనలో కృష్ణుడు ద్వారకలో ఉన్నాడు, ద్వారకలో ఉండే కృష్ణుడు వచ్చి నన్ను రక్షించాలని భావన.
దూరంలో ఉన్నాడు.
అవును కదా? ద్వారకలో ఉండే కృష్ణుడు, ద్వారకలో ఉండే కృష్ణుడు నా హృదయములో ఉండే కృష్ణుడు. ఇప్పుడు నా హృదయంలో ఉండే కృష్ణుడిని పిలిచిందా? పిలవలేదు. ద్వారకలో ఉండే కృష్ణుడు అని పిలిచింది మొదట్లో. అంటే ద్వారకలో ఉండేటువంటి కృష్ణుడు అక్కడి నుంచి అక్కడున్నాడు, ఆ కృష్ణుడు నా మొర విని నన్ను రక్షించాలని ప్రార్థించింది. కృష్ణుడు అంటే ఎవరు? ఇప్పుడు వాచ్యార్థం చూడండి, వాచ్యార్థం అక్కడుంది, దూరం ఉంది, రాలా. ఇప్పుడేమైంది? హృదయేశుడైనటువంటి శ్రీకృష్ణ నన్ను రక్షించు అన్నది. అంటే హృదయంలో ఉన్న కృష్ణుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇక్కడే ఉన్నాడు. నేను ప్రార్థిస్తాను ఇక్కడనే ఉండే కృష్ణుడు నేను ప్రార్థిస్తాను. ఇప్పుడు లక్ష్యార్థం ఏమైపోయింది? ఇది లక్ష్యార్థం. వాచ్యార్థం అంటే నువ్వు డైరెక్ట్గా వింటే తెలిసేది, డైరెక్ట్గా వింటే తెలిసేది ఏమిటి? వాచ్యార్థం. వాచ్యార్థం అంటే వాక్కు ద్వారా నువ్వు వినగా ఏది తెలుస్తా ఉందో దానిని వాచ్యార్థం అంటారు. వైకుంఠం, వైకుంఠం అంటే నీకు తెలిసేదేమిటి? వాచ్యార్థము. ఎక్కడో వైకుంఠం ఉంది, వైకుంఠంలో విష్ణు ఉన్నాడు, లక్ష్మీదేవి ఉన్నది, శేషతల్పం ఉన్నది, దానిపైన ఉన్నాడు. ఇది వాచ్యార్థం. లక్ష్యార్థం ఏమిటి? లక్ష్యార్థము అది కాదు, అది వాచ్యార్థం అంటే నీ వాక్కు ద్వారా నీకు తెలిసింది. లక్ష్యార్థం ఏమిటి? అంతటికీ ఆధారముగా ఉన్నటువంటి చేతనత్వం. అంతటికీ ఆధారంగా ఉన్నటువంటి చేతనత్వం, అది లక్ష్యార్థం. ఏమంటే వాచ్యార్థం లక్ష్యార్థం అర్థమైంది. ఇప్పుడు వాచ్యార్థంలో మాట్లాడేది మాత్రమే తెలుస్తుంది, లక్ష్యార్థంలో అది మాటల చేత చెప్పబడేది కాదు. మాటల చేత చెప్పబడక కేవలం అనుభూతి ద్వారా మాత్రమే పొందుట అనేది లక్ష్యార్థమవుతుంది. ఆత్మస్వరూపం అనేటువంటిది నీకు దేనితోనే తెలుస్తుందా? దేనితోనూ తెలియదు. దేనితోనూ తెలియనటువంటి దాన్ని ఇప్పుడు చెప్పాలా? నీకు తెలియజేయాలిగా. నీకు ఆత్మస్వరూపం అంటే ఏమో తెలియజేయాలిగా. ఆత్మస్వరూపం అంటే ఏందో తెలియజేయాలని అంటే నువ్వు దాన్ని పట్టుకోవాలిగా. ఇప్పుడు ఒక వ్యక్తిని గుర్తించాలనుకున్నామండి. ఆశ్రమంలో రామానంద అనే అతను ఉన్నాడండి, ఆ రామానందను వెళ్ళి మీరు కలవండి అని చెప్పారండి. సరే, రామానందను కలవాలి, బాగానే ఉంది. రామానందను కలవాలంటే ఆయన రామానందను చూడలేదు, రామానందనైనా చూడలేదు. ఇప్పుడు రామానందను కలవాలంటే ఆశ్రమానికి వచ్చాడు. రామానంద నేను కలవాలండి అని అడిగారు. రామానంద అనేటువంటి అతను ఒక ఇద్దరున్నారు. రామానందని పేరు పెట్టుకునే వాళ్ళు ఇద్దరున్నారు. ఇప్పుడు చూసినాడు, ఏ రామానందాన్ని కలవాలి? ఆ ఇద్దరిలో ఏ రామానందాన్ని కలవాలి? కరెక్ట్గా పట్టుకోవాలి కదా. ఆ రామానందకి 10 లక్షల రూపాయల చెక్కును అందించాలని పంపించినారండి. ఇప్పుడు ఏ రామానందకి ఇవ్వాలి? మనం ఏం చేస్తాం? ఈయన ఎస్ రామానంద, ఇంకొక ఆయన ఆర్ రామానంద, ఇద్దరు ఇనిషియల్స్ ఉంటాయి. ఇప్పుడు అడుగుతాం, ఎస్ రామానంద ఎవరండి అంటే, ఇప్పుడు ఆర్ రామానంద ఏమైనాడు? పోయినాడు. ఇప్పుడు ఎస్ రామానంద మిగిలాడుగా. మనం గుర్తించేదానికి అవి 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 తోడ్పడినాయిగా. మనకిప్పుడు అక్కడ మనుషులను గుర్తించేదానికి ఎస్ రామానంద, are Ramananda, ఇప్పుడు ఈ పేర్లన్నీ అట్లా వచ్చినాయి మనకి. మనందరికీ మనం పెట్టుకున్నాము పేర్లు, ఈ పెట్టుడు పేర్లు ఇవి. పెట్టుడు పేర్లు గుర్తించే దానికోసమని మొదట్లో వీటిని పేర్లు ఇలా పెట్టారు. వాళ్ళు ఉండేదాన్ని బట్టి, వాళ్ళ వ్యవహారములను బట్టి మీ ఇంటి పేర్లు, మీ కులముల పేర్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి, అవన్నీ ఇట్లా పెట్టుడు పేర్లు, వాటన్నింటినీ గుర్తించేదానికోసం కానీ ఇలా పేర్లు పెట్టడం జరిగింది. సరే, ఇప్పుడు ఇవన్నింటినీ గుర్తించేదానికి ఈ పేర్లు ఉపయోగపడుతున్నాయి. ఓకే, ఇప్పుడు ఆత్మను గుర్తించాలండి. ఆత్మను గుర్తించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆత్మ అంటే ఎక్కడ పట్టుకుంటావు, ఎలా పట్టుకుంటావు చెప్పాలి కదా, శాస్త్రం కూడా చెప్పాలి కదా. శాస్త్రం చెప్పేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఎవరు ఇప్పుడు వీడికి ఏం కావాలి? వీడికి ఆత్మ కావాలన్నా లేదా ప్రపంచంలో ఉండేది కావాలన్నా?
ఆత్మ కావాలి.
ఆత్మస్వరూపం కావాలని కూర్చున్నాడు. ఎవరు? ముముక్షువు. అర్థమవుతుందా? ముముక్షువుకి యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మన. వాడికి ఏం కావాలి?
ఆత్మస్వరూపం.
మద్గతే, నేను కావాలా.
6వ అధ్యాయం చివరి శ్లోకము. వాడికి ఏం కావాలి? యోగినామపి సర్వేషం. యోగులు ఎంతోమంది ఉన్నారు, అందరిలో మద్గతే నా అంతరాత్మ. వాడికి ఏం కావాలి తెలుసా? వేరే విషయాలంతా పనిలా, కైలాసమో వైకుంఠమో స్వర్గలోకమో, లేదా ఏవైనా అనిమాది అష్టసిద్ధులో, లేదా ఇంకేంటంటే ఉన్న కీర్తి ప్రతిష్ఠ గౌరవ మర్యాదలు ఇంకేంటంటే ఉన్నాయి అవి, లేదా లోకంలో అనుభవించేటువంటి భోగాలు విలాసాలు, లేకపోతే శక్తి సామర్థ్యం, ఇవన్నీ ఏం అవసరం లే వాడికి. వాడికి కావాల్సిందే నేను కావాల. నేను కావాలంటే ఆత్మ భగవంతుని గురించి తెలియాలి. వాడికి ఇప్పుడు ఏమి ఇవ్వాలి నేను? వాడికి ఏమి ఇవ్వాలి నేను? వాడికి వేరేటి ఇస్తే వాడు తృప్తి పడతాడా? వాడు నా దగ్గరకు వచ్చింది నేను కావాలని వస్తున్నాడు. ఇప్పుడు వాడికి నేను నన్ను తెలియజేయాలనా, లేకపోతే లోకంలో ఉండే నాయనా నీకు ఒక 100 ఎకరాలు భూమి ఇచ్చిన పోరా నేనని చెప్పాలనా?
జ్ఞానంలో ఉండేవాడు మిమ్మల్ని కావాల్సిన చోట అజ్ఞానం.
జ్ఞానంలో ఉండేవాడని కాదు, నేను ఇది చెప్తాను కదా ఇప్పుడు, దాంట్లో మళ్ళీ డైరెక్ట్గా చెప్తున్నాను కదా. వాడు ఏం కావాలని వచ్చినాడు? నేను కావాలని వచ్చినాడు. నేను కావాలని వచ్చినప్పుడు వాడికి ఏమిస్తే సరిపోతుంది? వాడికి ఏమి ఇవ్వాలి నేను?
వాడు దేనికోసం ఇస్తే సరిపోతుంది. వాడు దేనికోసం
వాడు దేనికోసం వచ్చాడు?
ఆత్మస్వరూపం తెలుసు.
నన్ను తెలుసుకునే దానికి వచ్చాడు. నన్ను తెలుసుకునే దానికంటే ఎవరిని?
ఆత్మస్వరూపం
ఆత్మస్వరూపాన్ని.
ఈశ్వరుణ్ణి. సరే, ఆత్మస్వరూపం ఇప్పుడు వాడికి ఏమి ఇవ్వాలి నేను? వాడికి ఆత్మస్వరూపం గురించి ఇవ్వాలనా, లేక వాడికి ప్రపంచంలో ఉండేటువంటి ఇవ్వాలనా?
ఆత్మస్వరూపం
ఆత్మస్వరూపం ఇవ్వాలి.
ఇప్పుడు వైకుంఠం ఎక్కడుంది?
ఇక్కడనే ఉంది
ప్రపంచంలో ఉండేదా లేదా ఆత్మనా?
ఆత్మ.
వైకుంఠం ఆత్మనా?
సార్, వైకుంఠం ఆత్మ కదా.
మరి నేను అడుగుతాంటే ప్రశ్న ఏంటి? ఇప్పుడు వాడికి వైకుంఠం ఇచ్చినామనుకో, వైకుంఠం ఇస్తే వాడికి ఆత్మనిచ్చినట్లు అవుతుందా?
కాదు.
వైకుంఠ లోకాన్ని ఇస్తే, కైలాసాన్ని ఇస్తే వాడికి వైకుంఠాన్ని ఆత్మ స్వరూపాన్ని ఇచ్చినట్లు అవుతుందా? లేదా మంచి యువతని ఒక ఆమెను సృష్టించి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో, చూస్తే అస్సలు అట్లే ఇదైపోతా ఉన్నది, అటువంటి అమ్మాయిని ఇస్తే సరిపోతుందా? మరి వాడు వచ్చింది దేనికి? ఆత్మస్వరూపాన్ని కోసం వచ్చాడు. ఆత్మస్వరూపం కోసం వచ్చినప్పుడు వాడికి ఆత్మస్వరూపం ఇస్తేనే సరిపోతుంది, కానీ ఇంక వేరేది ఇస్తే సరిపోదు. ఎవడొస్తాడో వాడి కోసం చెప్పాడు ఇప్పుడు 7వ అధ్యాయం నుంచి భగవద్గీత భగవంతుడు. సత్ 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 కావాలనంటే వానికి సత్ని ఇవ్వాలనంటే వాడిని చిన్నగా వాడి మనసును తీసుకొస్తున్నాడు. ముందు ఈశ్వరుని దగ్గరికి తీసుకొచ్చాడు. ఈశ్వరుని దగ్గరికి తీసుకొచ్చి ఆ ఈశ్వరుడు అంటే ఏమిటి?
ఏమి ఈశ్వరుడు అంటే ఏమిటి?
ఆత్మస్వరూపమే.
నిన్నేం చెప్పాము ఈశ్వరుడు అంటే? హిరణ్య గర్భుడు. మళ్ళీ ఇట్లాంటి మాటలు చెప్తే నాకు బాగుండదు. నాకు సమిష్టి అని చెప్పానా? మరి మరి ఎందుకు గుర్తురాదు అది? ఎందుకంటే ఆ విషయాలపైన మనకు దృష్టి లేదు. మీరు కొంతసేపు కూడా దాని గురించి మననం చెయ్యలేదు. మననం చేసి ఉంటే దానిపైన దృష్టి ఉంటే అది పడుతుంది. దానిపైన దృష్టి పెడితే అది పడుతుంది. దానిపైన దృష్టి లేదు కాబట్టి అది పట్టలేదు. ఏమనుకోకండి. గీతామాత, మనం గీతామాతను పట్టుకుంటే గీతామాత పులకరించాలి. ఆహా, నన్ను నిజంగా ఆశ్రయించిన వాడు నా దగ్గరకు వచ్చాడు, నన్ను నిజంగా ఆశ్రయించిన వాడు నా దగ్గరకు వచ్చాడని పులకరించాలి గీతామాత. అలా ఉండాలి. సరే, ఇప్పుడేంటి సమిష్టి, సమిష్టి స్వరూపమైనటువంటి దాని దగ్గరికి తీసుకొచ్చి ఆ సమిష్టికి ఆధారంగా ఉన్నటువంటి చైతన్యము, వ్యష్టికి ఆధారంగా ఉన్నటువంటి చైతన్యము రెండింటిని చూపించి, ఇప్పుడు వ్యష్టి రూపంగా సమిష్టి రూపంగా ఉండేటువంటి రెండింటిలో ఉండేటువంటి ఆ రెండు పైన కనిపించేటువంటివన్నీ మిథ్యాని చూపించి వాటిని విడిచిపెడితే మిగిలేది చైతన్యం. ఆ చైతన్యం నువ్వు అని చూపించాడు భగవంతుడు. దానికోసం వచ్చాడు వాడు. దానికోసం వచ్చాడు కాబట్టి వాడికి అది ఇస్తాడు. మన మనస్సు దేనికోసమైతే ఇప్పుడు వచ్చిందో దానిని భగవంతుడు ఇస్తాడు. ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. దేని కోరితే దాన్ని ఇస్తాడు. భగవంతుని యందు ఏమీ లోపము లేదు, కోరేవాడి యందే లోపమున్నది. అందుకని ఏమి కోరాలనో ముందు తెలుసుకోవాలి. ఏమి కోరాలనో తెలుసుకోవాలి. ఏమి కోరుకోవాలంటే సత్ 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 కావాలి నాకు. సత్తు కాదు, ఏది సత్తు పాత్రలు కాదు, సత్. సత్ అంటే మూడు కాలముల యందు వికారము చెందనిది. మూడు కాలములలో వికారము చెందనిది. మూడు కాలములో వికారము చెందనిది. దానిని గురించి చెప్పడం ఏదుందో, దానిని గురించి విచారణ ఎక్కడ జరుగుతుందో, దానిని గురించి ఎక్కడ చెప్తారో దానిని సత్ అంటారు. అంటే ఇప్పుడు వృత్తి అంటే ఏమో తెలియాలా, వృత్తి విశిష్టం ఏమిటో ఏమో తెలియాలా. కేవలం నేను కొద్దిగా లోపలికి వెళ్ళాలనంటే ఇంత తెలియాలా, తర్వాత దాని ఉపహితం అంటే ఏమని తెలియాలా. సరే, అవన్నీ కొద్దిగా బాగా పెడదాం. ఇప్పుడు మీకు ఏం చేస్తానంటే సత్ అనే దాన్ని పారమార్థిక సత్, వ్యావహారిక సత్, ప్రాతిభాసిక సత్ అని మూడు రకములు, మూడు సత్తులను చెప్పడం జరిగింది. చెప్పండి. ఒకటి పారమార్థిక సత్,
పారమార్థిక సత్,
పారమార్థిక సత్,
పారమార్థిక సత్,
వ్యావహారిక,
సత్, వ్యావహారిక,
అది చెప్పండి అప్పా, నేను చెప్పింది చెప్పండి, నేను చెప్పిన దానికి మీరు పూరించద్దు. వ్యావహారిక సత్,
వ్యావహారిక సత్,
ప్రాతిభాసిక సత్,
ప్రాతిభాసిక సత్,
ఇవి మూడున్నాయి. ప్రాతిభాసిక,
ప్రాతిభాసిక.
ప్రాతిభాసిక సత్. ఇప్పుడు ప్రాతిభాసిక సత్, వ్యావహారిక సత్, పారమార్థిక సత్ అని మూడు. సత్ అంటే ఉండుట. సత్ అంటే ఏమిటి? ఉండుట. ఈ ఉండుట అనేటువంటిది ఉందే, ఇప్పుడు ప్రపంచమంతా ఉన్నదా లేదా? ప్రపంచం ఉందా లేదా? ఉంది. నువ్వు ఉన్నావా లేదా? ఉన్నావు. ఇప్పుడు నేనున్నాను, తెలియబడుచున్నాను, ప్రపంచమంతా తెలియబడుతుంది. ఇది ఉందే, ఇది వ్యావహారిక.